Hi, welcome back to Medhansh Official twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇది ఫంక్షన్ మా మేనబావ కూతురిది. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, మా మేనత్తకి ఎనిమిది మంది పిల్లలు అన్నమాట. అందులో ఒక్కడు మా బావ, నైన్త్ మెంబర్ చిన్న ఆయన. ఆ బావకి ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు అన్నమాట. అందులో పెద్ద బిడ్డది శారీ ఫంక్షన్. సో వచ్చినాం ఇక్కడికి. ఫంక్షన్ బాగా జరిగింది. ఇంకా వీళ్ళంతా ఇక మా సైన్యం అన్నమాట. సైన్యం అంటే మా అత్తమ్మకి ఎనిమిది మంది బిడ్డలు కదా, అసలు ఏమైనా ఫంక్షన్ చేస్తే ఇంకా వేరే వాళ్ళ అవసరమే లేదన్నమాట. ఇంకా వీళ్ళే ఇతన ఈ పాపనే ఫంక్షన్, ఇప్పుడు ఈ పాపదే ఫంక్షన్. ఈ పాప వీడియో డ్యాన్సులు చూసే ఉంటారు కదా మీరు, ఎంత బాగా వేసిందో, సూపర్గా డ్యాన్స్ చేస్తుంది. ఇది మా మేనత్తిల్లు, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన, ఇంకా మధ్యలో వచ్చే అవసరం ఏం లేకుండే, అందుకే రాలేదు. మా మామయ్య, ఇంకా నా మేనత్తమ్మ, నాన్న వాళ్ళ అక్క అన్నట్టు. చిన్నప్పుడు నేనంటే ఫుల్ ఇష్టం ఉండే, నాకు కూడా మా అత్తమ్మ అంటే ఫుల్ ఇష్టం ఉండే. నేను చిన్నప్పుడు పాయిరాల అత్తమ్మ అని పిలిచేదాన్ని, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పీజియన్స్ ప్యారెట్స్ ఉండే అన్నమాట. పేరు తెలియక భార్య పాయిరాల అత్తమ్మ పాయిరాల అత్తమ్మ అని పిలిచేదాన్ని. చిన్న చిన్న మెమొరీస్. నేను ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడేమో చనిపోయింది మా అత్తమ్మ. మిస్ you అత్తమ్మ. బావకి ఇంకా ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదా, ఇక పెద్ద ప చిన్న పాప తను, ఇంక ఇద్దరు కలిపి కుట్టించారు. ఈ పాప ఖుషి పాప మా అక్క వాళ్ళ మనవరాలు అన్నమాట, మూడో అక్క వాళ్ళ మనవరాలు. ఇంకా స్టేజ్ మీదకి వచ్చేసారు. ఇద్దరు కూతుర్లు కలిసి ఒకసారి కట్టించిండు, ప్లస్ మళ్ళీ దోతీలు కూడా కట్టించిండు. ఇంకా ఫంక్షన్ అంతా ఒకటేసారి దేవుళ్ళని చేసుకొని ఇంకా ఫంక్షన్ చేసుకున్నాడు. కానీ మా ఇంట్లో ఈ అక్క వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే వీళ్ళు ఎనిమిది మంది వాళ్ళ హస్బెండ్స్, వాళ్ళకి ten members girls, four members boys. ఇది జాలీగా వాళ్ళ అత్తయ్య ఫంక్షన్ మొత్తం ఇట్లా వాళ్ళతోటే నిండిపోతుంది. వాళ్ళ జనాభే సరిపోతుంది ఫంక్షన్కి, వేరే వాళ్ళ అవసరమే లేదనిపిస్తుంది. అంత యూనిటీగా ఉంటారు. ఏదైనా ఫంక్షన్ అయిందంటే అందరు వస్తారు. మా మేధాంశ్ చూడండి ఎలా ఉన్నాడు, బాగున్నాడా? కామెంట్ చేయండి అండ్ లైక్ చేసుకోండి. వాళ్ళ డాడీ మీద మస్తు ఎంజాయ్ చేస్తాడు కూర్చొని. బస్సులు అన్నీ అయితే ఫుల్ రష్ ఉన్నాయి ఇప్పుడు, మొత్తం పెళ్ళిళ్ళ సీజన్. మా బావ తను. ఇంకా చూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్.
తినని కన్నయ్య తింటాడు కానీ ఎప్పుడో ఒకసారి. ఏ పొట్టి, రాకేష్ వస్తాడట, చింటి వస్తాడట. ఆ, కన్నయ్య పాలు తాగిండు.
కన్నయ్య. ఆ?
చాలా లేట్గా స్టార్ట్ అయింది, ఎందుకో తెలియదు. అంటే మా ఇంట్లో వల్ల లేటు, మరి బయట కెమెరామ్యాన్స్ వల్లనో తెలియదు, కానీ టూ త్రీ అయింది అన్నమాట. టూ అయింది వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చేసరికి. ఖుషి పాప చాలా క్యూట్ ఉంటుంది అన్నమాట, నాకైతే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ నాన్న అండ్ ఖుషి పాప బాగుంది కదా పాప. అండ్ ఇంకా వాళ్ళు ఇప్పుడే ఫస్ట్ పిక్. ఇక మేము ఇంకా వెళ్ళి వెళ్ళిపోవాలని చెప్పేసి మళ్ళీ తొందర వెళ్ళేసి ఫో ఫస్ట్ పిక్ మేమే దిగినాం. దిగి ఇంకా వెళ్ళిపోయినాం ఇంటికి. అప్ప ఇంక ఇప్పుడే తీస్తున్నారు పలారాలు అప్పాలు. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అంత back to home. Thank you for watching and please do subscribe, like, share, comment. And subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో వస్తుంది. ఆ వ్లాగ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేయండి. Stay tune, bye.